అందరికీ నమస్తే. మొన్న మొన్న నేను కొరియాలో స్నో పడింది చూపించాను కదా, ఆ స్నో అంతా ఇప్పుడు కొద్దిగా కరిగింది. తర్వాత మళ్ళీ టెంపరేచర్ డౌన్ అయ్యేసరికి తెల్లవారుజామున చూడండి రాళ్ళు మాదిరిగా ఐస్ అయిపోయింది అంతా. కాలుతో తంతున్నా కూడా అది విరగడంలే, అంత గట్టిగా అయిపోయింది. పొలాల పక్క వచ్చాను చూడండి, పాలీ హౌస్లు అంతా కొండలు గుట్టలు ఎలా ఉన్నాయో, కొండల్లో ఎట్లుందో చూడండి. కొమ్మల్లో ఉండేదంతా రాలిపోయింది, కింద పడిపోయింది. ఇంకా కింద ఉండేదంతా కరగలేదు, అట్లనే ఉంది. చూడండి భలే ఉంది చూసేదానికి. చెట్లు ఇరిగి కింద పడినాయి. ఆ స్నో పడిన రోజు పైన ఉండే ఆ స్నోని మోయలేక రెండో మూడో పడినాయి కింద. చూడండి ఇక్కడ పడిందా. ఇంకా ఆ పకంగా ఒకటి రెండో కనబడుతున్నాయి. చూడండి పైన వాటికి దిగిపోయినాయి ఇవి. యాక్చువల్గా ఎండు అవి, ఇంకా వాటికి ఎనర్జీ ఉన్నది కాబట్టి తూకం ఎక్కువైనప్పుడు పడిపోయినాయి. ఎట్లుందంటే ఒక పెద్ద బండరాయి మీద నడిచినట్టే ఉంది. ఇక్కడ కార్లు పోయినాయి రెండు మూడు సార్లు ఏమో. ఈ ఈ దావలో ఎందుకు పోయినాయి అర్థం అవడంలే. ఆడొకటి ఉంది కారు, ఎట్లా పోయిందో కానీ తెలీదు. పక్క ఎందుకు వచ్చానంటే ఈ గుట్టల్లో ఎట్లుంటుందో చూపిద్దామని వచ్చాను. యాక్చువల్గా మనం వీడియో తీసినప్పుడు అక్కడి వరకు వచ్చి ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోయిన యూనివర్సిటీకి, ఇటు రాలేదు. స్నో పడే రోజు ఈరోజు ఎట్లుంటుందో చూద్దామని వచ్చాను. ఇది ఇంకా ఒక పది రోజుల వరకు కరిగేట్లేదు. యాక్చువల్గా నేను ఇంకా కరుగుతుందేమో అనుకున్నా. మినిమము వన్ వీక్ నుండి పది రోజులు పడుతుంది. ఇంకా నడుచుకుంటూ వస్తుంటే ఆ కుక్క పరిగెత్తుకుంటూ వచ్చింది, కనపడలేదు ఈ ఐస్లో, ఈ మంచులో. ఒక దెబ్బకి గుండె జారిపోయింది. చూడండి తార్ రోడ్డు లేని చోట పొలాలకు పోయే దారులన్నీ ఎట్లా అయిపోయినాయో, బురద బురద అయిపోయినాయి. ఇది నేను లాస్ట్ ఇయర్ పొలం చేసిన ప్లేస్ ఇది. ఇలాంటి పాలీ హౌస్లు బాగా ఉపయోగపడతాయి ఇలా చలి దేశాల్లో. చూడండి పంట ఉంది, ఏదో ఇప్పుడే మొలకలు వస్తున్నాయి. ఓ పక్క స్నో ఉంది, ఓ పక్క పంట ఉంది. ఇక్కడ పాలాకు ఉంది.
భలే ఉంది కదా. చాలా ఉన్నాయి ఇక్కడ పాలీ హౌస్లు. చూడండి, పొడవునా ఏదో పంట పెట్టారు ఇక్కడ. చూడండి, మిరప చెట్లు అన్నీ చలికాలం స్టార్ట్ అయ్యేటప్పుడే చనిపోయి ఉంటాయి ఈ విధంగా. వీటిలో రెండు ఉంటాయి చూడండి, ఒకటి కాదు, పైన ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది, రెండు ఉంటాయి అనమాట హౌసెస్. ఓ దాని నుంచి చలి తట్టుకోలేకపోతే లోపలిది మళ్ళీ ప్రొటెక్ట్ చేసే విధంగా రెండు ఉంటాయి. పది దాంట్లో కూడా రెండు ఉన్నాయి. ఇంకా ఇది వచ్చింది కదా, ఇదేమంటే ఆ కవర్ని పైకి ఎత్తడము కిందకి దింపడము చేయొచ్చు చేత్తో. లేకపోతే కొన్ని దానిలో మిషన్సే ఉన్నాయన్నమాట, బటన్ ప్రెస్ చేస్తే అదే తిరుగుతూ ఉంటుంది. మోటారు అటాచ్ చేశారు. దండిగా ఉంటాయి పల్లి హౌస్లు ఈ పక్క. ఏమన్నా పన్నెండే వాటిని ఇలా బాక్సుల్లో పెట్టి అమ్మేస్తారు. ఇలా ఎక్కువ పంట పండిస్తుంటే ఎరువు కావాలి కదా, ఎరువు మూటలు చూడండి ఎన్ని ఉన్నాయో, నానిపోకుండా ఆడ పెట్టారు. అవంతా ఎందుకు సార్లుగా వచ్చాయంటే కొద్దిగా మెల్ట్ అయి ఉంటుంది కదా, మళ్ళీ టెంపరేచర్ డౌన్ అయిపోతే అలా సన్నగా పొడవుగా గడ్డ కట్టిపోతుంది. చూడండి, అక్కడక్కడ కారుతున్నాయంటే కొద్దిగా టెంపరేచర్ రైజ్ అయింది అని అర్థము. ఈ టెన్నిస్ కోర్ట్ పక్కన ఇక్కడ చెట్టు ఇరిగి పడిపోయింది. మా పొలంలో ఇక్కడ కూడా ఒక చెట్టులో పక్కన ఒకటి కొమ్మ ఇరిగి పడిపోయింది. నేను ఇప్పుడు మళ్ళీ మా పొలం దగ్గరికి ఎందుకు వస్తున్నానంటే, నిన్న ఆ తెల్లగడ్డల పైనంతా స్నోని తీసి పక్కనే వేసాను కదా, అవి ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పి వచ్చాను. మా ఓనర్ ఏం చేశాడంటే, మెల్లగా మాట్లాడతాను, ఇక్కడ హీటర్ ఆన్ చేశాడు పిల్లి కోసము. పిల్లికి ఫుడ్ పెట్టాడు, మళ్ళీ పక్కనే పాలు కూడా పెట్టాడు. చూడండి, ఆ హీటర్కి కింద పడుకుందనమాట. మా ఓనరు చాలా బాగా టేక్ కేర్ తీసుకుంటున్నాడు. చలికి తట్టుకోలేదు కదా, అందుకోసం చెప్పి ఇది కంటిన్యూస్గా ఆన్ చేసాడు. ఇది కూడా వచ్చి ఇక్కడ పడుకుని చూడండి ఎంత బాగా. ఇక్కడ కొరియాలో పిల్లుల్ని చాలామంది బాగా చూసుకుంటారు. వాటికి ఫుడ్ కూడా కొండల్లో బాగా పెడతారు, షెల్టర్ కూడా క్రియేట్ చేస్తారు. ఇది బాగా బాగా వెచ్చగా ఉంది ఇక్కడ. చూసారా మా ఓనర్ ఎంత మంచివాడో. దీనికోసము ఇక్కడ ఫుడ్ పెట్టాడా, పక్కనే ఉందే అది పెద్ద బాక్స్, పెద్ద డబ్బాలను తెచ్చాడన్నమాట దాని ఫుడ్. చూడండి ఎంత ఉందో.
చూడండి, చాలా బాగుంది. నిన్న అన్న పొలంలో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఈరోజు ఒకరు కూడా లేరు. నేను ఒకరినే ఉన్నా. ఆ తెల్లగడ్డలు మొలకలు ఎట్లున్నాయి చూసుకొని నేను కూడా బయలుదేరేస్తా. ఇక్కడ కరిగిండే నీళ్ళన్నీ కూడాను ఐస్ ముక్కలు అయిపోయినాయి. ఈ బూట్లు వేసుకున్నా, నా షూ తీసేసి. ఇంకా నిన్న ఇక్కడ ఒక అతను మొత్తం స్నో తీసేశాడు కదా, చూడండి. దాని మీద మళ్ళా ఒక పలసటి గుడ్డ మాదిరిగా ఉండేదాన్ని కప్పేసినారు. ఇలా ఉన్నాయి చెట్లు. నేను అక్కడ వరకే తీసినానా, అది కూడా కొద్దిగా కరిగిపోయింది. ఇంకా మూల కొంచెం ఉంది, బాగానే ఉన్నాయి. బట్ తేమ అయితే ఎక్కువగానే ఉంది. ఇది ఆరుతుందో ఆరుదో చూడాలా. చెట్లు అయితే చూడడానికి బాగానే ఉన్నాయి. నేను దీనిపైన ఇట్లా వేసేయాల పల్లి కవర్ ఒకటి. ఈ వీకెండ్ ట్రై చేస్తాను, లేకపోతే మళ్ళీ ఎప్పుడన్నా స్నో పడితే కష్టం అవుతుంది. ఇంతకుముందు ఆకులు బాగా గట్టిగా ఉండేటివి, ఈ స్నో పడిన తర్వాత కొద్దిగా మెత్తగా అయిపోయినాయి ఇవి. ఇంకొద్దిగా ఎండ ఏమన్నా అలా అలా తగిలితే ఎండ మళ్ళా కుదురుకొని మళ్ళీ పెరుగుతాయి బాగా. ప్రస్తుతానికైతే చనిపోలేదు. ఇవి చాలా ఫాస్ట్గా పెరిగిపోతున్నాయి. ఆకులు కూడా చూడండి ఎంతంత వచ్చేసాయి అప్పుడే. ఇంకా టైం వీటికి మే నెల వరకు ఉంది, ఇంకా పైకి పెరగాలి ఇట్లా. ఇంకో విషయం ఏమంటే, నిన్న నేను ఇక్కడ పుదీనా ఉంది కదా, దాన్ని తీద్దాం అనుకున్నా, కానీ టైం లేక లేక బాగా చల్లగా ఉండడం వల్ల బాగా చల్లగా ఉండడం వల్ల తేలేదు. పుదీనా చూడండి అట్లే బతికింది. ఫ్రిడ్జ్లో పెడితే ఎట్లుంటుందో అట్లుంది. ఎంత బాగుంది చూడండి లోపల. ఇక్కడి నుంచి అక్కడి వరకు పుదీనా ఉంది చాలా. మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి వచ్చి తీసుకుంటా. అసలు ఏమీ కూడా అవ్వలేదు. మళ్ళీ స్నో వేస్తుంది అనిపించింది. బాగా ఇట్లే ఉండని. అబ్బా చల్లగా ఉంది. ఇవన్నీ క్లియర్ చేయాలంటే చాలా కష్టము. ఇతను నేనే నిన్న క్లియర్ చేసాము. ఇంకా అక్కడ ఒక ఆమె వచ్చింది, ఆమె క్లియర్ చేసింది. అవతల ఇంకొక అతను వచ్చినాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎప్పుడు చేస్తారేమో తెలీదు. ఇక్కడ అవ్వ ఉంటుంది కదా, ఈ అవ్వ అయితే చూడండి మొత్తం బుడిపినాయి. ఇవి ఎంత ఇవి కరిగితే పర్లేదనమాట, లేకపోతే టెంపరేచర్ డౌన్ అయిందంటే కనుక మళ్ళీ ఇంకా గడ్డి కట్టిపోతాయి. టెంపరేచర్ డౌన్ చూపిస్తుంది అనమాట. తెల్లవారుజామున మైనస్ ఏడు మైనస్ ఎనిమిది ఆ విధంగా వెళ్ళిపోతుంది. అలా ఉంటే ఫ్రోజన్ స్టేట్లోనే ఉంటుంది అనమాట. ఇవంతా కరగాలంటే నేను చెప్పాను ఇంతకుముందు వారం నుంచి పది రోజులు ఈజీగా పడుతుంది. చూడండి ఇక్కడ ముల్లంగి ఆకలిని వేలు తీసినారా, ఇవి ఈ మంచుకు కూడా ఏమవలా అట్లే ఉన్నాయి. వీటిని కావాల్సినప్పుడు ఒకరిని తీసుకుపోతా అంటారు. పొలంలో మొత్తము ఎక్కడ చూసినా కూడా కనబడుతుంటాయి మీకు అలాంటివి. మా ఓనర్ కూడా ఎక్కడ వేలు తీసినాడు అక్కడ చూడండి, ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఉంటాయి ముల్లంగి ఆకులు. ఇంకా మామూలుగా మేము వంట చేసుకొని గిన్నెలు కడుగుతాం కదా, ఆ ప్లేస్లో చూడండి ఎట్లుందో, గుర్తుపట్టలేనంత అయిపోయింది. యాక్చువల్గా ఈరోజు మళ్ళీ స్నో పడుతుందని చెప్పి వెదర్ ఫోర్కాస్ట్లో ఉందనమాట. తెల్ల వరకు కొద్దిగా ఎండ ఉండింది, మళ్ళీ ఇప్పుడు సూర్యుడు మేఘాలు దాంకునేస్తున్నాడు, మేఘాలు వస్తున్నాయి. థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ చూపించింది స్నోఫాల్ మధ్యాహ్నం రెండు గంటలకి. చూడాలా మళ్ళీ పడుతుందో పడదో. మళ్ళీ షూలు వేసుకోవాలా, వీటిని తీసేసి. కుట్టిపిల్లి బాగా పడుకుంది, బాగా వెచ్చగా ఉంది. నేను కూడా ఇక్కడ నుండి బయలుదేరేస్తున్నా. ఈ బాతులు ఉన్నాయి కదా, ఇక్కడ ఎట్లా చూద్దాము. ఓయబ్బా, లోపలంతా మంచిగా పాపము, వాటికి తిరిగేదానికి కూడా సరిగా స్థలం లేదు. బట్ వాటికైతే మంచి షెడ్ ఉందన్నమాట అక్కడ, లోపల పిండిపోతాయి. చూడండి బీరకాయలు అలాగే వదిలేసాడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎండాకాలం వచ్చేంత వరకు వీటిని ముట్టుకోడు అనమాట మా ఓనరు. ఇక్కడ చూడండి స్నో మొత్తము వచ్చి నిలబడిపోయింది. ఇది కానీ తెగిందంటే కనుక మన నెత్తిన పడుతుంది. అబ్బో నేను దాన్ని గమనించలేదు, చాలా డేంజర్ అనమాట. న్యూస్లో కూడా చూపించారనమాట, ఎక్కడన్నా కొద్దిగా సిటీ అవుట్స్కట్స్లో స్నో పడిన తర్వాత ఇండ్ల ముందర ఊడ్చుకుంటుంటారు కదా, అలా ఊడ్చుకుంటున్నప్పుడు ఆ చెట్లు పైన ఉండే స్నో ఆ కొమ్మలు భరించలేక మీద పడిపోయినాయంట. పడిపోయి ఆ విధంగా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి న్యూస్ ఛానల్లో చెప్పారనమాట. అదే కాకుండా ఏదన్నా షెల్టర్ ఉంటాయి కదా, షెల్టర్ మీద ఎక్కువ బరువు ఎక్కువైపోయి అవి కూడా మీద పడిపోయినాయంట. ఇలాంటి డ్యామేజ్ అనేటివి ఎక్కువగా జరిగాయంట ఈ హెవీ స్నో పడడం వల్ల. మా పొలం వచ్చి అక్కడ ఉంటుంది చూడండి. ఆ పక్క ఈ పక్క మొత్తం పాలీ హౌస్లే ఉంటాయి. ఇలాంటి ఎంత నేల ఉంటే జనాలకి ఇలాంటి చలికాలము కూరగాయలు పండించి సప్లై చేయడానికి సరిపోతుంది. ఇంకో విషయం ఏమంటే కొరియాలో ఫ్లాట్ ల్యాండ్ చాలా తక్కువ అనమాట. కాబట్టి వీళ్ళకు వెజిటబుల్స్ పండించేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలా చలికాలం వచ్చినప్పుడు కూరగాయల రేటు కూడా సడన్గా పెరుగుతూ ఉంటుంది. చూడండి, అక్కడ కూడా ఒక చెట్టు విరిగిపోయింది. మధ్యాహ్నము రెండు గంటలకి మళ్ళీ స్నో ఉందని చెప్పి వెదర్ ఫోర్కాస్ట్లో ఉందని చెప్పాను కదా. ఇంకొక కాల గంట ఉంది, ఇప్పుడు ఒకటి ముక్కాలు అవుతుంది. అప్పుడే కొద్ది కొద్దిగా రాలుతుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇవంతా సైకిల్ ట్రాక్స్, నేను మీకు చాలాసార్లు చూపించింటాను. ఉండడం అయితే బాగానే ఉందన్నమాట. ఇది చూడండి, సైకిల్ కూడా దొక్కొచ్చు. మధ్యలో బాగా క్లియర్ అయిపోయింది. చూడండి, కనబడుతుంది తెల్లగా పోతుంది స్నో. ఇలాగే కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతుంది, ఒకసారిగా పడుతుంది బాగా. చూడాలా ఏమాత్రం పడుతుందో, నేను గొడుగు కూడా తెచ్చుకోలే. ఇప్పుడు స్నో మాత్రం పడుతుంది. డిసెంబర్ జనవరి ఆ టైంలో ఒక పదిహేను రోజులు టెంపరేచర్ బాగా పీక్ వెళ్ళిపోతుంది. మైనస్ పదిహేను నుంచి మైనస్ ఇరవై ఆ విధంగా ఒకసారి వెళ్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఇలాంటి చిన్న చిన్న కాలువలు కానీ హాన్ రివర్ కానీ ఉంటాయి కదా, అవన్నీ ఫ్రోజన్ అయిపోతాయి. అలాగనే జరిగితే ఈసారి నేను చూపిస్తాను ఒకసారి ఇలా రివర్ సైడ్ వచ్చి. బట్ అప్పుడు వచ్చేదానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే ఓకే పర్లేదు, కొద్దిగా చలిగా ఉన్నా కూడా చేతులు బయట పెట్టడానికి బాగానే ఉంది. ఆ టైంలో అస్సలు మనము బయట తిరిగేదానికి కూడా ఛాన్స్ ఉండదన్నమాట. ఇలా చేతులు కొద్దిసేపు ఎక్స్పోజ్ చేసేసరికి అసలు స్పర్శ లేకుండా అయిపోతుంది. యాక్చువల్గా జేసీబీ వచ్చి మొత్తం క్లియర్ చేసేటట్టుంది. చూడండి, చక్రాలు కనబడుతున్నాయి. స్నో మొత్తము పక్కకు తోయేసింది ఈ సైకిల్ దారిలో ఉండేదంతా కూడాను. అందుకే ఇది క్లియర్ అయిపోయింది. జనాలు కూడా అందుకే బాగా వాకింగ్ చేస్తున్నారు ఇక్కడ. సైకిల్ తొక్కే వాళ్ళు తక్కువ ఉన్నారు కానీ వాకింగ్ చేసేవాళ్ళు బాగానే ఉన్నారు. ఈ చెట్లు ఆకులన్నీ ఈ స్నో పడిన తర్వాతనే రాలిపోయినాయి, అంతకుముందు ఎప్పుడు రాలేదు. చూడండి, అన్నీ రాలి దీని మీద పడినాయి, బాగా తెలుస్తున్నాయి. పొల పొల పొలాలు ఉన్నాయి. దిబ్బలు దిబ్బలు తోసి పెట్టేసినారు. చూడండి ఎంత బాగుందో చూడడానికి. కాలువ పక్కన మంచు, పక్షులు ఎగురుతున్నాయి బాగా. వాటికి ఏం భయం లేదు, బాగా తట్టుకొని బతికేస్తాయి. మనమే ఇలా చలి వచ్చినా ఏమొచ్చినా పెద్ద పెద్ద జర్కిన్లు హీటర్లు అన్నీ వేసుకొని ఉండాల. అక్కడ దూరంగా ఉండే కొండలు అయితే తెల్లగా స్నో పడుతున్నట్టు కనబడుతుంది. స్నో వచ్చి మరి రాలుతుంది కొంచెం కొంచెము.
ఇలాంటి టెంట్లు సైక్లింగ్ ట్రాక్స్ పక్కన అక్కడక్కడ ఉంటాయి, ఎవరన్నా అవ్వతాత వాళ్ళు వచ్చి కూర్చోవడానికి. చూడండి, అక్కడ మాత్రం స్నో ఏం పడింలా, బాగా ప్రశాంతంగా ఉంది. సైకిల్ ఎవరో పెట్టేసి వెళ్ళిపోయినారు అక్కడ. అక్కడ ఆ స్నోకి ఎడ్జ్లో మీకు పావురాలు కనబడుతుంటాయి. అవి అక్కడ ఎందుకున్నాయంటే ఇక్కడంతా విత్తనాలు, ఈ చెట్లలోంచి విత్తనాలు రాలింటాయి కదా, వాటికి ఎక్కడ దొరకలేదనమాట. మొత్తం స్నో కవర్ అయిపోయిందే పాపము. నిన్న నిన్న కూడా చూసాను నేను, అలా నీళ్లు పారిన చోట కొద్దిగా గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లోకి పోయి అదేమన్నా విత్తనాలు ఉన్నాయేమో చెప్పి అవి లోటుకొని తింటా ఉన్నాయి. అక్కడ కొంగలు సుమారుగా ఉన్నాయి. ఇంతకుముందు ఎవరన్నా ఇక్కడ వాకింగ్ వచ్చేటప్పుడు ఒకటో రెండో కనపడేటివి. ఇప్పుడు చూడండి అక్కడ ఎన్ని ఉన్నాయో. చేపల కోసం ఏమో ఎగురుతా అంటున్నాయి. ఇక్కడ చాలా ఉన్నాయి, చిన్నవి పెద్దవి అన్నీ. అవి ఏం చేస్తున్నాయో తెలియడంలే. చాలామంది చూసుకో ఉంటున్నారు చూడండి వాటిని. వీళ్ళకి ఇవి వింతగా ఉంటాయి. అవి చేపలు పట్టుకుంటున్నాయి ఇవి ఎగిరెగిరి. వాళ్ళు ఉన్నాయి కదా చూసేదానికి, పిల్లవి పెద్దవి అన్నీ ఉన్నాయి. ఈ ఐస్లో ఏముందో కానీ దాన్ని కూడా కొరుక్కొని తింటా ఉంది పావురము. చూడండి, ఏమన్నా విత్తనాలు ఏమన్నా ఉన్నాయేమో వాటిల్లో. పాపము వణుకుతుంది. ఒక పక్క కాకి ఉంది, ఇంకో పక్క పావురం ఉంది. కొరియాలో కాకులు చాలా తక్కువ కనబడతాయి. ఇలా బయట ఎక్కడన్నా పొలాల దగ్గరికి వచ్చినప్పుడే ఇలా అడవుల్లో ఒకటి రెండో కనబడుతూ ఉంటాయి. ఈడ నేను ఎక్కువగా ఒకటి గమనించింది ఏమంటే, వీళ్ళు ఇలాంటి సైకిల్స్ని నడిదారిలో వదిలేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు అక్కడ వదలొచ్చు కదా, దీన్ని తొక్కుకొని వస్తుంటారు. ఒకవేళ దీన్ని ఇంకా వాటర్ ఉన్నప్పుడు ఇవి ఒక యాప్ని ఇన్స్టాల్ చేసుకొని తొక్కే ఎలక్ట్రిక్ బైక్స్ అనమాట. దాన్ని వాటర్ ఉన్నప్పుడు అక్కడ వదలొచ్చు కదా. ఇవి ఎంత డిస్టర్బెన్స్గా ఉంటాయి వేరే వాళ్ళకి, ఎవరికైనా నడుచుకునే వాళ్ళకి, సైకిల్లో వచ్చే వాళ్ళకి. నేను చాలా చోట్ల గమనించాను, ఇక్కడే కాదు మా యూనివర్సిటీ దగ్గర కూడా నడుచుకొని పోయేటప్పుడు నడకదారి ఉంటుంది కదా పక్కన, దాంట్లో అడ్డంగా పెట్టేసింటారు. దాంట్లో వచ్చే ఆనందం ఏమో వాళ్ళకి అర్థమే కాదు.
ఇక్కడ ట్యాప్ ఉంది కదా, ఇక్కడ మనకి నీళ్ళు కూడా ఉంటాయి. ఇప్పుడు నీళ్ళ దగ్గర తాగొచ్చు. వస్తాయి లేదు చూద్దాము. మేబీ ఆఫ్ చేయట్టున్నారు, ఫ్రోజన్ అవుతుందేమో అని. మామూలుగా అయితే నీళ్ళు వస్తాయి, లేకపోతే ఇక్కడ ఏదో పెట్టారు అప్పటి వరకు ఏమన్నా పని చేయదేమన్నా, ఎందుకంటే ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, దానికోసం ఏమన్నా దాన్ని క్లోజ్ చేసిండొచ్చు. ఇంక ఇక్కడ అంతా కూడా సైకిల్ పెట్టారు కదా, మన సైకిల్ ఇక్కడ పెట్టేసి లాక్ వేసి వెళ్ళిపోవచ్చు. కావాలన్నప్పుడు వచ్చి మళ్ళీ ఆ సైక్లింగ్ ట్రాక్స్లో సైకిల్ తొక్కచ్చు అనమాట. పైన బ్రిడ్జ్ కాబట్టి వానకు కానీ ఇలా మంచు పడినా ఏమీ అవ్వదు. ఒక రెండేళ్ళ ముందు బాగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు నీళ్ళు ఈ పిల్లర్కి పైకి పోయినాయి. అప్పుడు మాత్రమే ఈ సైకిల్ అన్ని కొట్టుకుని వెళ్ళిపోయినాయి సుమారుగా. అప్పుడు వచ్చి చేరంటే మొన్నే ఇది ఆడ చూడండి, ఆ ఫ్లడ్స్ వచ్చినప్పుడు సైకిల్ పనికిరానివి దండిగా ఉన్నాయి, ఒకరు కూడా ఎత్తుకోబారు, అన్నీ ఇట్లే ఉండిపోతాయి ఎన్ని రోజులైనా కూడా. ఈ పక్క ఆ పక్క ఎన్ని ఉన్నాయి చూడండి. తిరుక్కొని మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసా. ఏదైనా సైకిల్ అన్నీ పడిపోయినాయి. ఇది ఒక కన్వీనియన్స్ స్టోర్ అనమాట. మనకి ఏమన్నా కావాలంటే ఎమర్జెన్సీకి ఏమన్నా ఆకలి అయితే అంటే తీసుకొని తినొచ్చు, వాటిల్లో దండిగానే ఉంటాయి అలాంటి షాపులో. ఇదనమాట ఈ వీడియో. నేను మా పొలం పక్క అంతా తిరుక్కొని వచ్చి మీకు చూపించాను. ఈ వీడియో ఎలాగుందో చెప్పండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను మళ్ళీ మా యూనివర్సిటీకి బయలుదేరుతున్నాను. వీడియో చూసినందుకు thank you.